ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మరొక నూతనమైన మాటలతో మీ ముందుకు వచ్చి ఉన్నాం. ఏమాత్రం సమయాన్ని వ్యర్థపరచక దేవాది దేవుడు ఇచ్చిన శ్రేష్టమైన సమయంలో ఆయన మాటలను ధ్యానించవలసిన వారమై ఉన్నాం. సమయము చాలా వేగవంతంగా వెళ్ళిపోతుంది కాబట్టి సమయంతో పాటు మనము కూడా వేగంగా వెళ్ళాలి. లేకుంటే ఎక్కడొక చోట జారి పడిపోయే వారముగా ఉన్నాం. ప్రియమైన వాళ్ళారా, చక్కగా ప్రార్థిస్తున్నారా? మీ ఆత్మీయ జీవితాన్ని చక్కగా ముందుకు కొనసాగిస్తున్నారా? చూస్తుండగానే దినాలు వేగవంతంగా గడిచిపోతున్నాయి. సంవత్సరాలుగా కూడా సంవత్సరంలో సంవత్సరం కూడా మనం ముగింపు దశలోకి వచ్చి ఉన్నాం. మొన్నటి మొన్నకు కొత్త సంవత్సరంలోనికి ప్రవేశించున్నాం అనుకుంటున్నాం, కానీ మనతో పాటి ఎంతోమంది ఈ సంవత్సరం చూసి కూడా అనేక నెలలు వారు చూడలేక దేవుని పిలుపు పొందుకున్న వారు చాలామంది ఉన్నారండి. దేవుని దేవుని దగ్గర చేరిన వారు చాలామంది ఉన్నారు. మనమైతే ఆయన సన్నిధానంలో ఉండి ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా, మా కుటుంబాలను మీ కృపాహస్తాల కింద భద్రపరచు తండ్రిని. దేవుడు లేకోకుండా మృతి పొందిన వారు కూడా చాలామంది ఉన్నారండి. వారి గురించి మాట్లాడ అవసరం లేదు. కానీ మనము దేవుని బిడ్డలమై ఉన్నాం కాబట్టి దేవుని యొక్క ముఖ దర్శనాన్ని మనం ప్రతిదినము చూస్తున్నాము. ఆయన లేఖనాల ద్వారా ధ్యానిస్తూ ఉన్నాము. దేవునితో రోజు మనం మాట్లాడుతున్నాం కదండి. చాలా ధన్యులమండి. ఈ ధన్యత చాలామంది దేవుని బిడ్డలమని పేరు పెట్టుకున్న వారు కూడా దేవుని సన్నిధానంలో గడపలేని స్థితిలో ఉన్నారు. వాళ్ళ బిజీ లైఫ్, ఉద్యోగాలకి ఇచ్చినంత ప్రాధాన్యత దేవునికి ఇవ్వడం లేదండి. మనమైతే దేవుడిచ్చిన సమయంలో ఆయన సన్నిధానంలో ఉన్నాం కాబట్టి ఈ రీతిగా మనం మాట్లాడుకోగలుగుతున్నాం. మంచిది. ఈ దినకాలము ఒక హెచ్చరికతో కూడిన ఒక మాట దేవుడు మనతో మాట్లాడుతున్నారు, స్త్రీలమైన మనకే. ఎందుకంటే మనము కుటుంబానికి మూల కంభములుగా ఉన్నాం కాబట్టి మన ప్రార్థనల ద్వారా మన కుటుంబము కట్టబడుతుంది కాబట్టి మనల్ని హెచ్చరిస్తున్నాడు. ఏమన్న మాట అంటే, స్త్రీలారా ఈలాగు ప్రార్థన చేస్తున్నారా? ఏలాగు? ఒక స్త్రీని గత కాలంలో మీకు నేను పరిచయం చేసి ఉన్నాను, హన్నమ్మ గారిని కదండి.
తనకున్న సమస్యను కోల్పోవడానికి, ఆ సమస్య తీర్చుకోవడానికి, లోకంలో వచ్చే నిందలు పోగొట్టుకోవడానికి, ఆ నిందలు భరించలేక దేవుని సన్నిధానానికి వచ్చి ఏ రీతిగా మొరపెట్టిందో, దేవుని ఏ రీతిగా గోషాడుకునిందో మనం కొన్ని మాటలు ధ్యానించినాం. అందులో ఇంకా కొన్ని దేవుని చిత్తమైతే ఇంకా కొన్ని మరి ధ్యానం చేద్దామని మీకు తెలియచేసినాను. ఎంతమందికి గుర్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ నాకైతే గుర్తుంది. ఎందుకంటే పరిపూర్ణంగా ఒక వాక్యాన్ని సిద్ధపడినప్పుడు పరిపూర్ణంగా పంచుకోవాలి, కొరత ఉండకూడదు కదా. ప్రార్థించే స్త్రీలు పరిపూర్ణంగా ఉండాలి. కాబట్టి మరొకసారి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. స్త్రీలారా ఈలాగు ప్రార్థన చేస్తున్నారా? ఏలాగు ప్రార్థన చేయాలి అంటే సమూయేలు మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయము, సమూయేలు మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయము పదహైదవ వచనంలో ఈ రీతిగా మాట్లాడుతున్నాడు దేవుడు మనతో. ఏమని? పదహైదవ వచనము, హన్నా అది కాదు, నా ఏలినవాడా.
హన్నా హన్నా అది కాదు, నా ఏలినవాడా, నేను మనో
హన్నా మాట్లాడుతుందన్నమాట ఈ మాట. నా ఏలినవాడా,
నేను మనోదుఖము గలదాననై ఉన్నాను.
నేను మనోదుఖము గలదాననై ఉన్నాను,
నేను ద్రాక్షారసమునైనను
నేను ద్రాక్షారసమునైనను
మద్యమునైనను పానము చేయలేదు గాని
మద్యమునైనను పానము చేయలేదు గాని నా ఆత్మను
నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను.
యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. ఏమి ఈ మాటకు గల అర్థము? అక్కడ దైవజనులు గారు ఉన్నారు. ఏమని? ఏలీ గారు చూస్తున్నారు. ఈమె తన హృదయాన్ని దేవుని సన్నిధానంలో కుమ్మరించేసింది అనమాట. ప్రతి ఏటేటా దేవుని సన్నిధానానికి వస్తున్నారు, మొక్కుబళ్ళు చెల్లించుకుంటున్నారు, వెళ్తున్నారు. కానీ ఎంత మాత్రము పరిపూర్ణంగా దేవునితో మాట్లాడలేని స్థితిలో హన్నా ఉంది. ఈసారి దేవుని సన్నిధానానికి వచ్చి, అయ్యా ఇక్కడ పదో వచనం కానుంచి మనం ధ్యానం చేస్తున్నాం, ఎన్నోసార్లు ఈ మాటలు చెప్పుకుంటూనే ఉన్నాం, అలా టూకీగా చెప్పుకుంటూ వెళ్తున్నాను. నీ సేవకురాలైన నాకు కలిగిన బాధను చూడయ్యా, నాకు ఒక కుమారుని ఇవయ్యా, గొడ్రాలని నిందని తీసేయ్యా, చుట్టుపక్కల వారి మాటల కంటే తండ్రి నా సహోదరి ఎవరు పెనిన్నా ఎక్కువగా నన్ను బాధ పెడుతుంది మాటలతో, నేను తట్టుకోలేకున్నాను. ఒక్క బిడ్డ నువ్వు, ఒక్క మగపిల్ల నువ్వు, ఆ పిల్లోని నీకే ఇచ్చేస్తాను, నీ సన్నిధానంలోనే వదిలేస్తాను, నీ సేవ చేయడానికే వదిలేస్తానని హృదయ భారంతో ఎట్లా వస్తుందంటే, ప్రియమైన వాళ్ళారా, ఈ అనుభవం మీకు ఉందో లేదో కానీ నాకైతే చాలా ఉందండి. నేను ఒంటరిగా ఉన్నప్పుడు ఇంట్లో మా చేసుకుంటానే కానీ అంత ధారాళంగా నేను దుఃఖించలేనండి. నా దేవుని సన్నిధానంలో నేను ఒంటరిగా మోకరించి ప్రార్థిస్తున్నప్పుడు మొదటిగా నా స్థితిని బట్టి నా దేవుణ్ణి నేను వేడుకుంటానండి. ఎందుకంటే ఎక్కడో పడవలసిన నన్ను వెదకి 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 రక్షించుకొని పాప జీవితంలో నుంచి నన్ను బయటికి లాగి రక్షణ జీవితంలోనికి నన్ను నడిపించినావు. నేనే పాటి దాన్ని, నేను పెరిగిన వాతావరణం ఏ పాటిది నైనా అగాధంలో నుంచి నన్ను బయటికి తీసుకొచ్చి ఒక సేవకునికి భార్యనిగా చేసినావు. పరిచర్య చేసేంత జ్ఞానం నా దగ్గర లేదు, బైబిల్ జ్ఞానమే సరిత లేదు నాకు. అలాంటిది సేవకునికి సేవ చేయడానికి, సంఘంలో పరిచర్య చేయడానికి, నీ మాటలు ప్రకటించడానికి నన్ను ఏర్పాటు చేసుకున్నావు చూడు తండ్రి. ఏ అర్హత లేదు నాకు అని ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు కల్ సంభవించిన వాటిని బట్టి నా కుటుంబ జీవితంలోనైతేమి, వ్యక్తిగత జీవితంలోనైతేమి, సంఘ పరిచర్య ద్వారా, సంఘస్థుల ద్వారా, బంధువుల ద్వారా, అనేకుల ద్వారా ఎదురైన మాటలు, ఇబ్బందులు ఇవన్నీ ఒకటైతే, ఇదిగో నా కోసము నీ పరిశుద్ధ రక్తాన్ని చిందించినావు చూడు తండ్రి. పాపిగా ఉండకోకుండా నీ సొత్తుగా నన్ను ఏర్పాటు చేసుకో ఏర్పాటు చేసుకొనుటకు నిలువెల్లా రక్తం ధారపోసావుగా తండ్రి అని నేను ఒంటరిగా ఏకాంతంగా ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు అధికంగా వస్తుందండి దుఃఖం. మరి నాతో పాటు కూడా నా బిడ్డలు ఎవరన్నా వచ్చినా నేను కన్నీరు కార్చలేనండి, సరిత నేను ప్రార్థన చేసుకోలేను. ఎందుకంటే నాకు ఎక్కువ అలవాటైంది ఏకాంతమే. నేను ఒంటరిగా ప్రార్థన చేసుకోవడమే నాకు అలవాటు. మా బిడ్డలు అంటుంటారు, నువ్వు నిద్రపోతా అంటావు కదమ్మా అంటారు. వాళ్ళకి తెలిసింది అదొక్కటే. కానీ ఎక్కువ నేను దేవుని సన్నిధిలో ఏకాంతంగానే నా ప్రతి భారాన్ని ఆయన మీద మోస్తాను, వేస్తానండి. మోయలేని భారము, మోయలేని మాటలు, ఇదిగో తెలిసిన వాళ్ళు తెలిసి తెలిసి చురుకైన మాటలు వదులుతున్నప్పుడు ఆ మాటలు తట్టుకోలేము, ఆ మాటలు భరించలేము. ఆ మాటలు అలాగే నాయనా వారు తెలియక అన్నారు, తెలిసి అన్నారు నాకు తెలియదు, కానీ సహాయం చేయనైనా. మళ్ళీ వాళ్ళనేమి శపించు, వాళ్ళని మరణకరమైన రోగంలోనికి రాని అవేం చేయను. కానీ వారిని దర్శించు, మారు మనసు పొందుకునేందుకు సహాయం చేయని దేవుని సన్నిధానంలో మొరపెడతాను. హన్న తనకు కలిగిన నష్టాన్ని బట్టి, బాధను బట్టి దేవుని సన్నిధానంలో మొరపెడుతుంది, కుమ్మరించేస్తుందండి. అది గమనించిన ఏలి, ఏమ్మా ఎంతవరకు మత్తురాలుగా ఉంటావు, ఏమన్నా తాగొచ్చావా, మద్యమైనా ద్రాక్షారసమైనా అని గద్దించినప్పుడు అంటుంది, అయ్యా యజమానుడా, దైవజనుడా, అలా అనద్దయ్యా, నేను ఏ మద్యము స్వీకరించలేదు, ద్రాక్షరసము తాగలేదు, నా హృదయ భారాన్ని అంతటినీ దేవుని సన్నిధానంలో కుమ్మరిస్తున్నాను. ఈ కుమ్మరింపు అనేప్పుడు మనకు చక్కని మాట గుర్తుకొస్తుంది కదండి. విలాప వాక్యములు రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో, కుమారి రేయి మొదటి జామున లేసి నీ బిడ్డల పసిపిల్లల కొరకు నువ్వు ప్రార్థన చేయంటే, అబ్బా ఎంత బాగా మొరపెడతారండి. సంఘంలో సంపూర్ణ ప్రార్థన ఉంది అంటే ఎనిమిది గంటల నుండి పన్నెండు గంటల వరకు ప్రార్థన, ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన, గుంపు కూడుకొని ప్రార్థన, చేతులు గొలుసు ప్రార్థన, ఇలా అనేక విధమైన ప్రార్థనలు ఉన్నప్పుడు ఒకరికి ఒకరు మన సమస్యలు చెప్పుకొని సహ సహోదరులుగా మన సహోదరీమణులుగా కూడుకొని, మా కుటుంబంలో ఈ సమస్య ఉంది ప్రార్థన చేయండి అన్నప్పుడు ఒకరికొకరు ఒకరికొకరము ప్రార్థన చేస్తాం కదండి. ఆ సమయంలో కూడా దేవుని సన్నిధానానికి రారండి. పన్నెండు గంటల వరకు, పన్నెండున్నర వరకు ఆరాధన అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తున్నప్పుడు ఒక్కొక్కరి ఇంట్లో టీవీ సౌండ్లు వినపడుతూనే ఉంటాయండి. అంతవరకు మేల్కుంటారే కానీ దేవుని సన్నిధానానికి వచ్చి మీ హృదయాన్ని కుమ్మరించండి, మా కోసం కాదు మీ కుటుంబాల కోసము, మీ బిడ్డల కోసము, ఇదిగో రేయనక పగలనక కష్టపడుతున్న మీ భర్తల కోసము ప్రార్థించండి అంటే నోరు పెగలవండి ఎవరికి, అలాగే అతక్కపోయి ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, స్త్రీలారా మీరు ప్రార్థిస్తున్నారా? కుమ్మరింపు ప్రార్థన చేస్తున్నారా? కనీసం గిచ్చుకోనన్నా ఏడ్చుకొని ప్రార్థన చేయండి అంటారు ఒక్కోసారి దైవజనులు. అట్లా నాకు కన్నీళ్ళు వస్తాయేమో అని మొద్దులైపోయినారండి. ఎవరో ఒకరు నలుగురు చేస్తారు, ఎవరో ముగ్గురు చేస్తారు, మాకెందుకు ఆమెను అనేసి వెళ్తాము. కానీ అనుకోని రీతిగా ప్రమాదాలు సమరి సంభవించినప్పుడు రొమ్ము కొట్టుకుంటా అంటారు, అయ్యో నా బిడ్డ ఇలా అయిపోయాడే, నా భర్త ఇలా అయిపోయాడని. ఆ కొట్టుకోక ముందుగానే దేవుని సన్నిధానానికి వచ్చి నీ కన్నీళ్లు కార్చినట్లయితేనా ఆ వచ్చే ఉపద్రవంలో నుంచి దేవుడు తప్పించేవాడుగా ఉన్నాడు కదా. హన్న తన హృదయాన్ని కుమ్మరించింది. విలాప వాక్యములో కూడా అంటున్నాడు, మీ హృదయాన్ని కుమ్మరించండి అని. రెండవదిగా ఏం చేయాలంట?
అదే సమూయేలు గ్రంథము ఎట్లా ప్రార్థన చేయాలంటున్నారంటే, సమూయేలు మొదటి గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో ఆమె దేవునితో ఈ రీతిగా మనవి చేసుకుంటుందండి. ఏమని మనవి చేసుకుంటుందో ఇరవై ఎనిమిదవ వచనం చూద్దామా?
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను,
తాను బ్రతుకు దినములన్నిటను
తాను బ్రతుకు దినములన్నిటను
వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను.
వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను.
అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను.
అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. ఏమని మనం ప్రార్థన చేస్తుంది హన్నా? అయ్యా, నువ్వు నాకు ఒక కుమారుని అనుగ్రహిస్తే ఆ కుమారుణ్ణి నీకే ఇచ్చేస్తానని దేవునితో వాగ్దానం చేసుకునింది. దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చాడు. తిరిగి ఆ బిడ్డను తీసుకుని వచ్చినప్పుడు అక్కడ దైవజనులు కనపడినప్పుడు అంటుంది, ఏమంటుంది? కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడు. దేవునికే సమర్పించేసినాను, దేవుని సన్నిధానంలోనే ఆ బిడ్డను వదిలేస్తున్నాను, మొక్కుబడి చేసుకున్నాను, నా మొక్కుబళ్ళు దేవునికి చెల్లిస్తున్నానని కదండి. చాలామంది పెళ్ళైన తొలి సంవత్సరంలోనే గర్భఫలం కావాలని దేవుని సన్నిధానంలో మొక్కుబళ్ళు చేస్తుంటారండి. మొదటి సంవత్సరం మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఓ ఇరవై ఏడు సంవత్సరాల వరకు గర్భఫలం లేని వారు చాలామంది ఉన్నారండి. కానీ వారి యొక్క కన్నీటి ప్రార్థన ద్వారా దేవుడు వారిని దర్శించినప్పుడు తొలిత ఇచ్చిన మాట ఏమని? ఏ బిడ్డైనా కానీ తండ్రి, ఆడపిల్లైనా కానీ మగపిల్లైనా కానీ ఎవరైనా కానీ ఎవరిచ్చినా నా తొలి సంతానం నీకే ఇస్తానంటారు. దేవుని సన్నిధానంలో విడిచిపెట్టిన అవసరం లేదు. క్రమంగా వాడిని దేవుని సన్నిధానానికి నడిపిస్తారా? నడిపించరండి. మందిరంలోనికి వాడు వచ్చి కూర్చున్నప్పటి నుంచి చాక్లెట్ల కోసం ఎగబడతాడు, కురుకురేల కోసం ఎగబడతాడు, బిస్కెట్ల కోసం ఎగబడతాడు. లేదంటే వాడు కూర్చున్న ముంచి ఏడుపే ఏడుపు. అమ్మ మందిరంలో ఉండలేదు, వాక్యం వినలేదు, వాడిని పట్టుకొని బయటికి లోపలికి బయటికి లోపలికి వస్తూనే ఉంటారు. కానీ ఎలా దేవునికి ప్రతిష్ఠితుడు? వానికి ఊహ, వాళ్ళకు ఊహ వచ్చేలోగా మనం చెప్పే మాట వాళ్ళు అర్థం చేసుకుంటున్నప్పుడే దేవుని మందిరం యొక్క క్రమము, దేవుని యొక్క మాటలు, దేవుని సన్నిధానంలో ఎలా ఉండాలి, ఎలా కూర్చోవాలి, పాటలు పాడేటప్పుడు ఎలా చప్పట్లు కొట్టాలి, ప్రార్థన చేసేటప్పుడు ఎలా మోకాలు వంగాలి, కళ్ళు మూసుకోవాలి, ఇవన్నీ ఇంటి దగ్గర చెబితే రోజు చెప్తూ ఉన్నట్లయితేనా, అంటే రోజు చెప్పాలంటే మన ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉండాలి. కుటుంబ ప్రార్థనలో వాళ్ళను కూర్చోబెట్టి నువ్వు ఇంట్లో ఇట్లా కూర్చు ఎలా కూర్చుంటున్నావో అలాగే మందిరంలో కూడా నువ్వు ఇలాగే కూర్చోవాలి. మందిరంలో లోపలికి బయటికి వెళ్ళకూడదు, ఏడ్చకూడదు. ఏసయ్య మన దగ్గర ఉన్నాడు, ఏసయ్య పాటలు పాడాలి అని వాని పసి ప్రాయము నుంచే, వానికి నడక వచ్చినప్పటి నుంచి, మాట వచ్చినప్పటి నుంచి వానికి బోధిస్తూ ఉంటే వాడు క్రమక్రమంగా క్రమక్రమంగా పెద్దయినప్పుడు ఆ త్రోవ నుంచి తొలగిపోడండి. అదే అంటున్నారు కదా ఈమా హన్నా, దేవునికి నేను ప్రతిష్ఠిత చేస్తున్నానని అని చెప్పిన రీతిగా మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై వచనంలో ఒక తల్లి కూడా దేవుని సన్నిధానంలో మనవి చేస్తుంది. ఏమని? మత్తయి సువార్త ఇరవై అధ్యాయము ఇరవై వచనంలో, అప్పుడు
అప్పుడు జెబెదయి కుమారుల తల్లి
జెబెదయి కుమారుల తల్లి
తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి
తన కుమారులతో ఆయన వద్దకు వచ్చి నమస్కారము చేసి ఒక మనవి చేయబోగా ఏం
నమస్కారము చేసి ఒక మనవి చేయబోగా నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను.
చూడండి, హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు మన దేవుడు. మన అంతరంగంలో ఉన్న దాగి ఉన్న మాట మన నాలుక మీదికి రాకముందే నువ్వు నేను ఏమి మాట్లాడతామో అది దేవుడు గుర్తెరిగిన వాడు. ఎందుకంటే మన చర్యలన్నీ ఆయనకు తెలుసు. ఈమె సలోమి దేవుని సన్నిధానానికి వచ్చింది, ప్రభుల వారి దగ్గరికి వచ్చింది. ఆయనకు వందనాలు చేసేలోగా, అమ్మా ఏం కోరుకుంటున్నావమ్మా నువ్వు? ఆమె ఇంకా చెప్పలేదు, తన మనసులోని భావం ఇంకా చెప్పకముందు ఏం కోరుకుంటున్నావు నువ్వు అంటే ఆమె అంటుంది, ఏమంటుంది? అయ్యా నా ఇద్దరు కుమారులు నీ ప్రక్కన ఉండాల, కుడివైపునొకడు ఎడమ వైపునొకడు, వాళ్ళని నీకే అప్పగిస్తున్నాను అని. అప్పగిస్తున్నారా మీ బిడ్డల్ని దేవుని సన్నిధానంలో? ఒక చిన్న పరిచర్య కూడిక ఉంది అంటే యవన ప్రాయంలోకి వచ్చిన బిడ్డల్ని ఎంత త్వరితంగా మందిరానికి పంపిస్తున్నారండి? పంపించరు. అయ్యో ఈరోజు యవనస్తుల కూడిక ఉంది, ముందుగా వెళ్ళి సంఘంలో పరిచర్య చేయాలి. సండే స్కూల్ పరిచర్య ఉంది, ముందుగా వెళ్ళి పరిచర్య చేయాలి. దైవజనులు వస్తారు, వారికి ఏం అవసరతలు ఉన్నాయో అవస అక్కర్లు ఉన్నాయో, నీళ్ళు అయితే కుర్చీ అయితే వచ్చే వాళ్ళకు కూర్చోవడానికి కుర్చీలు అయితే ఏమన్నా మందిరంలో పేపర్లు ఉంటే ఏ పరిచర్య చేయకూడదండి. అలా ఎవ్వరూ పంపరండి. అడగాల, ఏం నాయనా ముందుగా రావచ్చు కదా, ఏ పని లేకపోనీలేండి, కూర్చొని మనసారా దేవునితో మాట్లాడచ్చు కదా.
ముందు తల్లిదండ్రులకు ఉండాలండి బాధ్యత. నా బిడ్డలు దేవుని సన్నిధానంలో ఉండాలని. హన్నా ఏ రీతిగా దేవుని సన్నిధానంలో తన బిడ్డను ప్రతిష్ఠించుకునిందో, సలోమి తన ఇద్దరు కుమారులను దేవుని సన్నిధానానికి అప్పగించేసి నీ నీ వైపు కుడివైపున ఒకడు, ఎడం వైపున ఒకడు ఎప్పుడు నా బిడ్డలు ఉండాలని, దగ్గర ఉండాలని కోరుకునిందో, తల్లులుగా మనము కూడా మన బిడ్డలు దేవుని సన్నిధానంలో ఎదగాలని మనం కోరుకోవాలి, ప్రార్థించాలి. చివరిగా చూసినట్లయితేనా సమూయేలు రెండు మొదటి గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము పదవ వచనంలో ఈ రీతిగా దేవుని మాట ఉంది.
యెహోవాతో వాదించువారు
యెహోవాతో వాదించువారు నాశనమగుదురు,
నాశనమగుదురు, పరమండలములో నుండి
పరమండలములో నుండి
ఆయన వారిపైన ఉరుము వలె గర్జించును,
ఆయన ఉరుము వలె వారిపై గర్జించును,
లోకపు సరిహద్దులలో దులలో నుండు వారికి ఆయన తీర్పు తీర్చును.
లోకపు సరిహద్దులలో ఉండు వారికి ఆయన తీర్పు తీర్చును. ఈమె కృతజ్ఞతతో కూడిన విజ్ఞాపన ఇలాగు చేస్తుంది. రెండో అధ్యాయంలో చూసినట్లయితేనా మరియా మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగు చేసెను, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను, నీ వలన దక్షిణ బట్టి సంతోషించుచున్నాను.
సంతోషించుచున్నది. యెహోవా యందు నాకు మహాబలము కలిగెను, నీ వలని రక్షణను బట్టి సంతోషించుచున్నాను.
చాలండి. ఏమని ప్రార్థన చేస్తుంది? అయ్యా, నీ రక్షణను బట్టి నేను సంతోషిస్తున్నానండి. అదే జ్ఞాని అయిన సొలోమో సొలోమోను గారు అంటున్నారు ఏమని? దేవుని యందు కొనియాడబడిన స్త్రీగా ఉండాలి అంటే సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై వచనంలో చక్కని మాట ఉంది. ఒక్కసారి చదివి ముగింపులోనికి వద్దామా? ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై వచనం.
అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ
అందం మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును.
కొనియాడబడును.
హన్నా కొనియాడబడిన స్త్రీగా ఉంది. తనకు సమస్య వచ్చినప్పుడు దేవుని సన్నిధానానికి వచ్చి మొరపెట్టింది. ఆ సమస్యను తీర్చుకోగలిగింది. దేవుని సన్నిధానంలో కొనియాడబడే స్త్రీగా ఒక శ్రేష్టమైన కుమారుణ్ణి పొందుకొని ఎంత శ్రేష్టమైన వారంటేనా సమూయేలు గారు చేసినంత పరిచర్య ఎవరు చేయలేదండి. దాను మొదలుకొని బెయేర్షెబా వరకు న్యాయకర్తగా ఉండి, పరిచారకుడుగా ఉండి, అంత మాత్రమే కాకుండా యాజకుడిగా ఉండి, రాజులకు సలహా ఇచ్చే సలహాదారులుగా ఉండి అనేకమైన పరిచర్యలు సమూయేలు గారు చేయగలిగినారు. అలా చేయగలడానికి గల కారణం ఎవరు అంటే తల్లి అయిన హన్నా.
ప్రియమైన తల్లులారా, మీరు కొనియాడబడే స్త్రీలుగా ఉండాలంటే పైవచనంలో ఉంది కదా, అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం, వీటికి ఇంపార్టెంట్ ఇవ్వకండి. తల్లి అయిపోయినాక వివాహం కానంత వరకు ఎన్నో స్టైళ్ళు పడతారు. ఎచ్చులు అంటారు మా భాషలో, రాయలసీమ కడప భాషలో అయితే ఎచ్చలు ఎచ్చలు అంటారు. ఎచ్చులు పడాకండి, స్టైల్ కొట్టాకండి. వివాహం అయిపోతానే అవన్నీ వెళ్ళిపోతాయి, పక్కకి వెళ్ళిపోతాయి. ఒక బిడ్డ పుట్టేలోగా ముఖం కడుక్కొని నీళ్ళు ముఖం మీద నీళ్ళు వేసుకొని పౌడర్ పౌడర్ కొట్టుకునేంత సమయం కూడా ఉండదు. ఎందుకంటే చేసే కొద్దీ ఉంది ఇంట్లో పని అంటూ ఉంటారు చాలామంది. కానీ కొంతమంది ఉన్నారండి, బిడ్డల తల్లులైనా కానీ ఇంతవరకు గోర్లు పెంచుకొని దీనికి ఎల్లో, దీనికి బ్లూ, దీనికి రెడ్, రకరకాల నెయిల్ పాలిష్లు కొట్టి ఇక్కడ కొడతారు, ఇక్కడ కొడతారు, ఇక్కడ కొడతారు, పెయింట్లు స్టైల్గా ఉంటారండి. నేను చూస్తుంటాను, నవ్వు వస్తుంది. ఎందుకంటే బిడ్డలు తనతో పాటు ఎదిగి ఉన్నారు, తను చక్కగా వస్తారండి మందిరానికి. బిడ్డలు అట్టట్టట్లా వస్తారు. అవి అవసరం లేదు, అవి వ్యర్థం, అది పనికే రాదు దేవుని సన్నిధానంలో. కానీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావు చూడండి, ముతక చీర కట్టినా నీ అంతరంగము బాగుంటుంది. దీనత్వం కలిగి దేవుని సన్నిధానంలో తగ్గింపు కలిగి గోజాడుకుంటుంటావు చూడు, అది దేవుడు చూసేవాడుగా అన్నాడు. నువ్వు పాలిస్టర్ చీర కట్టినావా, ముతక చీర కట్టినావా, పట్టు చీర కట్టినావా, ఇంత పెద్ద అంచు వచ్చిందా లేదా, ఇవి చూడడండి. అంతరంగాన్ని చూస్తాడు, పైరూపాన్ని చూడడు. ఆ అంతరంగం చూడాలంటే దేవునికి మాటలకు భయపడాలి. దేవుని దేవుని సన్నిధానంతో వణుకుతోనూ భయముతోనూ ఆయన ఆజ్ఞలను స్వీకరించి ఆ ఆజ్ఞానుసారంగా నువ్వు నడుచుకున్నట్లయితేనా ఇదిగో కొనియాడబడే స్త్రీగా, దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీగా లిఖించబడతావు. హన్నమ్మ ఈ క్వాలిటీలన్నీ కలిగి ఉంది కాబట్టి, చక్కటి ప్రార్థనా పరురాలైంది కాబట్టి, చక్కటి ప్రార్థనా పరుడైన కుమారుని దేవుడు అనుగ్రహించినాడు. ఆమె పేరు జీవగ్రంథంలో లిఖించబడింది. ప్రేమైన వాళ్ళారా, మీ పేర్లు నా పేర్లు జీవగ్రంథంలో లిఖించబడాలంటే పైరూపాన్ని కాదు, కానీ ప్రార్థనా జీవితాన్ని మెరుగుపరుచుకొని దినదినము దినదినము దేవునిలో బలపడినట్లయితేనా మనము కూడా కొనియాడబడిన స్త్రీలంగా ఉంటాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, గొప్ప దేవా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా.
స్త్రీలారా ఈలాగు మీరు ప్రార్థన చేస్తున్నారా అని ఒక హెచ్చరికతో కూడిన మాటను తండ్రి మీరు మాకు బయలుపరిచినారు తండ్రి. హన్నా తనకు కలిగి ఉన్న కొరతను బట్టి దేవుని సన్నిధానంలో ఎంతో వేదనతో తండ్రి తన కన్నీటిని తండ్రి హృదయాన్ని కుమ్మరించి మిమ్మల్ని గోజాడుకునింది తండ్రి. ఆ గోజాడుకునే తత్వాన్ని మేము కూడా కలిగి ఉండి తండ్రి మాకు ఎదురవుతున్న ఇబ్బందులోనేమి, సమస్యలలో అయితేనేమి, ఆర్థికపరమైన విషయంలోనైతేమి, నైనా ఆత్మీయ విషయంలోనైతేనేమి, సమస్త విషయాలలో తండ్రి మీ సన్నిధానంలో మా హృదయాన్ని కుమ్మరించి మిమ్మల్ని మొరపెట్టే బిడ్డలుగా ఉండుటకు తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఎందరైతే తండ్రి మీ మాటలు వింటున్నారో తండ్రి వారి యొక్క ప్రార్థనా జీవితాన్ని సరిచేసుకొని తండ్రి వారి హృదయాలను తండ్రి మీకు సమర్పించుకొని తండ్రి ఎల్లప్పుడూ తండ్రి మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా ఉండుటకు తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నైనా విని విడిచిపెట్టక వారి హృదయంలో ఫలించుటకు తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని రక్షించండి, ప్రతి ఒక్కరికి రక్షణ అనుభవాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం నాయన. ఎవరైతే సమస్యల చేత, ఇబ్బందుల చేత, వ్యాధి బాధల చేత తండ్రి నలిగిపోయి దేవా సహాయము చేయనైనా అని మీకు మీ వైపు చేతులు చాచి మొరపెడుచున్నారో తండ్రి అట్టి వారిని మీరు దర్శించండి తండ్రి. మీ మేలులతో తృప్తిపరచమని అడుగుచున్నాం తండ్రి. తండ్రి మా జీవితాలలో మీరు చేసిన ప్రతి మేలులు బట్టి, ఉపకారములకు బట్టి కోటాను కోట్ల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఇంతవరకు తండ్రి మమ్మల్ని మీ కృపా హస్తాల కింద భద్రపరిచి కాపాడుతున్నందుకే లెక్కింపలేని స్తోత్రములు చెల్లించుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ గొప్ప నామం హెచ్చిస్తూ మాకు రక్షకుడు ప్రాణ విమోచకుడు అయిన నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.